అందరికీ నమస్కారం. వేణుమాధురి కాస్మిక్ ఛానల్కు స్వాగతం. kundalini తొలి సాధకుడు. అపారమైన ఉత్సాహంతో భక్తితో హయగ్రీవుడు దేవీ మహత్వాన్ని లలితా సహస్రనామ రూపంలో కథనం చేశాడు. ఆనందాశ్రువులు తనను ముంచివేస్తుండగా అగస్త్య మహర్షి అంతర్యం ఆరాధన ఆదరణలమయం అయింది. తీవ్ర తపస్సు చేయగల శక్తికి దేవీ దివ్య రూపాన్ని మానస నేత్రంతో నిత్యము దర్శించడానికి ఆయన పరమాత్మ ఆశీస్సులు వేడాడు. తదాస్తు అంటూ దేవి 1000 నామాలు జపించటానికి ఆయనకు హయగ్రీవుడు ప్రత్యేక అనుమతి ప్రసాదించాడు. లలితా సహస్రనామం స్తుతించడానికి దీక్ష పొందిన ప్రప్రథమ వ్యక్తి అగస్త్య మహర్షి. దీక్ష లేకపోతే తను బీజం లేని ఫలం వంటి వాడని, సంపూర్ణమైన ఆ తర్వాతి పురోగతికి సమర్థత చాలదని ఆయనకు తెలుసు. తన గురువు హయగ్రీవుడికి అత్యంత కృతజ్ఞత భక్తితో అగస్త్యుడు ప్రణమిల్లాడు. కాని హయగ్రీవుడు హెచ్చరించాడు, తంత్ర లేకుండా దేవీ సాధన అసంపూర్ణంగా మిగిలిపోతుంది. ఆ మర్మ విద్యను శివుడు ఒక్కడు మాత్రమే ప్రసాదించగలడు. ఆయన ఒక్కొక్క నామానికి ఒక అయనం అంటే 6 నెలలు వెచ్చించి దేవీ 1000 నామాల ధ్యానం 500 సంవత్సరాలు సాధన చేయవలసిందిగా అగస్త్యుడికి సూచించారు. అంత ప్రగాఢ ధ్యానం తర్వాతనే శివుడు దేవీ సంపూర్ణ సాధనను అనుగ్రహించుతాడని ఆయన చెప్పాడు. అగస్త్యుడు ఆతృతగా ఉన్నాడు. కానీ ప్రకృతిలో ప్రతి వస్తువు వలేనే సాధన కూడా ఒక సహజ ప్రక్రియ అని ఆయనకు తెలుసు. సమయం ఆసన్నమైనప్పుడు అది ఫలిస్తుంది. దాన్ని తొందర పెట్టడం అసాధ్యం. ఆయన స్వామి పాదధూళి సేకరించి కొంత శిరసున జటలలో చల్లుకుని మిగిలినది నుదుట రుద్దుకున్నాడు. అగస్త్యుడు ఏకాగ్రచిత్తంతో దేవిని ధ్యానించ ఆరంభించాడు. అగస్త్యుడు ఏకాగ్రచిత్తంతో దేవిని ధ్యానించనారంభించాడు. ఆ మాత ప్రతి నామం యొక్క పూర్తి అర్థం స్ఫురించేసరికి ఆయన కన్నుల నుంచి అశ్రుధారలు ప్రవహించుతాయి. కొన్నిసార్లు ఆయన వెర్రిగా విరగబడి నవ్వుతాడు. మరికొన్నిసార్లు పోయి క్రూర మృగాలను, చెట్లను కావలించుకుంటాడు. ఆయన ప్రతి ఒక్కరిలోనూ ప్రతి వస్తువులోనూ దేవిని దర్శించడమే అందుకు కారణం. ఆమె దివ్య నామాలను ధ్యానించిన కొద్దీ ఆమెపై ఆయన ఆరాధన మిక్కుటం కాసాగింది.
ఋతువులు వస్తున్నాయి, పోతున్నాయి. అణుమాత్రమైన బీజాలు మహావృక్షాలుగా ఎదిగాయి. సూర్యుడు ఉత్తరాయణ దక్షిణాయనాలు 500 సార్లు ప్రవేశించి నిష్క్రమించాడు. అగస్త్యుడు దేవి 1000 నామాలను ధ్యానించి అందులో పూర్తిగా లీనమైపోయాడు. ఓయి అభిష్టసిద్ధి, మధురస్వరం, ఆ వెనుకనే శ్రావ్యమైన వీణాతంతు నాదం. స్వాత్మానంద లవిభూత బ్రహ్మ ధ్యానంద సంతతి. దివ్య ప్రేమతో మత్తుగొన్న కళ్ళు తెరుస్తూ అగస్త్యుడు దేవీ నామాలలో ఒకదానిని స్మరించుతూ ఉచ్చరించాడు. నారద, దేవిని ఆత్మలో దర్శించిన ఆనందం బ్రహ్మ అనుభవించే పరమానందాన్ని మించినది. ఇతర సుఖాలు అన్నీ సూర్యుడి ఎదుట మిణుగురు పురుగుల వంటివి. ఆయన తన చేతులను జోడించి లోక సంచారి నారదుడికి ఆయన తన చేతులను జోడించి లోక సంచారి నారదుడికి నమస్కరించాడు. నా సాధన ముగిసిన క్షణాన నీ దర్శనం కలగడం నా మహద్భాగ్యం అన్నాడు ఆయన. నారాయణ నారాయణ నారదుడు అన్నాడు. మునివర్య, నీ సాధన ముగియలేదు, అది ఇప్పుడే మొదలైంది. మునీంద్ర, అగస్త్యుడు అన్నాడు, ఈ పాత్ర ఓటిదైపోయింది. నేను అగ్నిప్రవేశం చేసి దేవికి అర్పణ చేద్దామనుకుంటున్నాను. నారాయణ నారాయణ నారదుడు నవ్వి ఆయనకు హయగ్రీవుడి ఆదేశం గుర్తు చేశాడు. హయగ్రీవుడు ఆదేశించిన ప్రకారం అగస్త్యుడు శివుడిని సమీపించి ఆయన ఎదుట సాష్టాంగ ప్రణామం చేశాడు. దేదీప్యమానమైన శివుడి వదనం, నిశ్చల నయనాలు, హిమాలయ తరంగిడులను పోలిన ఆయన జటాజూలం. ఒక్క చూపులో అగస్త్యుడు తన వృద్ధ దేహాన్ని మర్చిపోయాడు. ఆయన శక్తి భక్తి మయమైనాడు. దివ్యదేహ తేజస్సుతో పార్వతి వచ్చి శివుడి సరసన ఆసీనురాలయ్యింది. అగస్త్యుడు, దేవి, ఓ తల్లి, నీ అగస్త్యుణ్ణి దీవించు అమ్మా అంటూ ఆక్రోశించాడు. ఆయన పసిబిడ్డలా విలపించుతుండగా ఆయన కన్నీరు వరదలై పారి దేవి పాదాలను తాకింది. కాని ఆ క్షణంలోనే ఆ దేవాది దేవత శివుడిలో లీనం అయిపోయింది. అగస్త్యుడు అదిరిపోయాడు. నా భక్తిలో ఎక్కడ లోటు జరిగింది మహాదేవా? ఆయన ఆదుర్దాతో అడిగాడు. దేవి అదృశ్యమైంది ఎందుకు?
మునీంద్ర, ఆమె దృశ్యాదృశ్యాలకు అతీతురాలు. హిమవత్పర్వత సానువులలో వాయువు వీచినట్లు శివుడు తన మంద్రస్వరంలో పలికాడు. దేవీతత్వాన్ని మీరు ఇంకా గ్రహించలేదు. నీ భక్తి శక్తులకు, ఏకాగ్రతకు సంతసించాను. నీకు రహస్యాలను చెప్పవలసిన సమయం ఆసన్నం అయింది. శివుడు అత్యంత గోప్యమైన దేవీ పూజా జ్ఞానాన్ని సగుణ నిర్గుణ అంశాలలో దక్షిణ వామతంత్ర మార్గాలలో ప్రతిపాదించాడు. కొన్ని వేల సంవత్సరాల తరువాత పట్టువదలని దృఢ సంకల్పుడైన ఒక మునీశ్వరుడు భూలోకంలో దేవీ సాధన పూర్తి చేస్తాడు. మరేమీ వివరించకుండా శివుడు తన మర్మశైలిలో పలికాడు. తర్వాత 1000 సంవత్సరాల కాలం అగస్త్యుడు తీవ్రమైన తపస్సు ఆచరించాడు. కానీ ఆయన దక్షిణ మార్గం మాత్రమే పూర్తి చేయగలిగాడు. ఆయన తిరిగి శివుడి వద్దకు వెళ్ళాడు. మీలాగా కాక నా దేహం ప్రకృతి ధర్మాలకు బందీ అయి ఉన్నది మహాదేవా, ఆయన మొరపెట్టుకున్నాడు. నేను ఈ దేహం త్యజించి మరొక దేహం ధరించగలను. అది కాలధర్మానికి విరుద్ధం కదా. ఏమి ఆనతి స్వామి? వెళ్ళి నీ జ్ఞానం అంతటినీ భూమి మీద దత్తాత్రేయుడికి దారపోయి ఆయన దానిని పరశురాముడికి, వశిష్ఠులకు అందజేస్తాడు. శివుడు లెక్కలో పొరబడ్డాడా అని అగస్త్యుడి సందేహమెరుపు. దేవీ సాధన ఇప్పటి నుంచి కొన్ని వేల సంవత్సరాలకు గాని పూర్తి కాదని ఆయనే స్పష్టంగా చెప్పాడు. కానీ ఇప్పుడేమో 1000 సంవత్సరాలే గడిచినాయి అని ఆయన ఆలోచన. దత్తాత్రేయుడు, పరశురాముడు, వశిష్ఠుడు ముగ్గురు ఆ సాధన పూర్తి చేయగలరని ఆయనకు తెలుసు. శివుడు ఏమీ పలుకక చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. అగస్త్యుడు ఆ మర్మజ్ఞానాన్ని దత్తాత్రేయుడికి, వశిష్ఠుడికి దారపోసి తన దేహాన్ని దేవీభావంలో విడిచిపెట్టాడు. దత్తాత్రేయుడు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల అంశతో అత్రి మహర్షి ఆయన సతి అనసూయలకు జన్మించాడు. దత్తాత్రేయుడు దేవీ సాధనను పరశురాముడికి దారపోశాడు. ఆ జ్ఞానం పూర్తిగా లభించగానే ఆయన మనసు వైరాగ్యమైపోయింది. ఆయన వివాహమాడలేదు. పరశురాముడు తన గురువుకి విధేయుడై ఉండి స్త్రీ సాంగత్యాన్ని, వివాహాన్ని ఎన్నడూ తలచలేదు. కాని దేవేరితో కలిసి తాంత్రిక ఆరాధన చేస్తే గాని ఆ సాధన పూర్తి కాదు.
పరశురాముడు కేవలం ఋషిమాత్రుడు కాదని, దివ్య అవతారమని దత్తాత్రేయుడికి తెలుసు. ఆ దేవీ సాధన పూర్తి చేసే బాధ్యత ఆయనకు తప్పించాడు. పరశురాముడు భూమిపైన విష్ణు అవతారం. ఈ భూమిపైన క్షత్రియులను నిర్మూలించడానికి ప్రతినబూనినవాడు. అస్త్రవిద్య కొన్ని వేల సంవత్సరాల తర్వాత ఆయన దానిని ద్రోణ, భీష్మ, కర్ణులకు దారపోశాడు తప్ప పరశురాముడు ఈ దేవీ విద్యను మరెవరికీ తెలుపలేదు. వశిష్ఠులు ఒక్కరే ఇప్పుడు మిగిలిన ఆశ. శివుడు ఏ విషయము రెండవసారి చెప్పడని, ఏ విద్యను రెండుసార్లు నేర్పడనేది అందరికీ తెలిసిన రహస్యం. దత్తాత్రేయుడు అది మరి ఏ ఇతర శిష్యుడికి అనుగ్రహించబోవడం లేదు. వశిష్ఠుడు ఆ విద్యను పూర్తి చేయకపోతే ప్రపంచానికి దేవీ అనుగ్రహం శాశ్వతంగా కరువవుతుంది. వశిష్ఠ మహర్షి ఈ సౌర కుటుంబంలో సూర్యుడితో సమానమైన వయసు గలవాడు. ఆయన అనేక మంది రాజుల ప్రభ పతనము చూసినవాడు. యుగాలు మారడం చూశాడు. ముల్లోకాలను, చతుర్దశ భువనాలను దర్శించాడు. విశ్వామిత్రుడు బ్రహ్మర్షిగా మారడం చూసినవాడు ఆయన. ఆయన ఆతృతగాని క్షణికావేశంగాని కలవాడు కాదు. శివుడు అనుగ్రహించిన దేవీ సాధన అభ్యసించడానికి ఈ భూమి మీద తనతో కలిపి ఎవరికీ ముహూర్తం రాలేదని వశిష్ఠ మహర్షి తన దివ్య దృష్టితో గమనించారు. ఆది ఎంత శక్తివంతమైనదో, అయోగ్యుల చేతికి అందితే ఎంత వినాశనకారి అవుతుందో కూడా ఆయన గమనించారు. మహర్షి సిద్ధుడు అయిన తన కుమారుడు శక్తిముని కూడా ఈ దేవీ సాధనకు యోగ్యుడు కాడని గ్రహించాడు. ఆ సాధనా రహస్యం ఆయన తన హృదయంలో పదిలంగా దాచుకొని మొదటిసారిగా నిష్కమ కర్ముడైన తన మనుమడు పరాశరుడికి వెలిబుచ్చాడు. వశిష్ఠుడు ఆ సాధనను వివరించిన మరుక్షణం ఈ వస్తు ప్రపంచం ఎంత నిరుపయోగమో మృదుభాషి పరాశరుడికి అవగతం అయిపోయింది. ఆ భావాతీత జ్ఞానశక్తితో పరాశరుడు వస్తు ప్రపంచాన్నించి బంధనాలు క్రమంగా తెంచుకోసాగాడు. తన తండ్రి, తాత ఇంకా పురాతన యోగుల వలె అతను వివాహం చేసుకోలేదు. ఒక దేవేరిని చేరదీయలేదు. దేవీ వివిధ అంశాలను ధ్యానించుతూ ఆయన ఎక్కువ కాలం హిమాలయాలలోనే గడిపాడు. కానీ ఆ దేవాది దేవత ఆరాధన ఒక దేవేరి లేకుండా పూర్తి కాదు. దేవీ భావంలో నిరంతరము తన్మయుడై ఉండి పరాశరుడు ఏ స్త్రీ చేత ఆకర్షించబడలేకపోయాడు.
ఈ మర్మ విద్యను ఎవరో ఒకరికి దానం చేయాలని ఎరిగి ఉండి కూడా ఆ విద్యకు యోగ్యుడిని, వారసుడిని గురించి చింతించక ఆయన జీవితమంతా ధ్యానంలోనే గడిపాడు. మరికొన్ని దశాబ్దాలు గడిచిన తరువాత వారసుడి విషయం ఇక వాయిదా వేయడం తగదని పరాశరుడు గ్రహించాడు. ఆ ఆలోచనతో ఆయన హిమాలయాలు దిగివచ్చాడు. ఒకనాడు ఆయన యమున దాటవలసి వచ్చింది. పడవ మనిషి భోజనం చేయబోతున్నాడు. అతను ఋషిని నది అవతల ఒడ్డు చేర్చడానికి తన కుమార్తె మత్స్యగంధిని నియోగించారు. ఆమె ఆయనను నది దాటించుతుండగా పరాశరుడు పైకి చూసి కనులు మూసుకున్నాడు. సుమారు 4000 సంవత్సరాల తర్వాత గ్రహాలు, నక్షత్రాలు మన అంతరిక్ష ఆకాశ గంగలోనే గాక అనేక భువనాలలో కూడా ఏకతాటి మీద నిలుస్తాయని దర్శించాడు. kundalini విద్యకు ప్రాణం పోసే జీవిని ఈ ప్రపంచానికి అందించాలంటే తన బీజాన్ని ఒక యోనిలో ప్రవేశపెట్టడానికి ఇది తగిన ముహూర్తం అని ఆయన భావించారు. ఆయన కనురెప్పలు నిదానంగా తెరుచుకుని 16 ఏళ్ల ప్రాయంలో ఉన్న మత్స్యగంధిని కోరికతో చూశాడు. ఆమె తన సుకుమార దేహంతో పడవ నడుపుతున్నది. ఆమెకు వయసు వచ్చింది. ఆమె నీలదేహం నల్లచేవమానులా మెరుస్తున్నది. వృద్ధుడైన ఆ ఋషికి ఆమె దేహం వెలిబుచ్చే చేపల వాసన ఏమీ అభ్యంతరం కాలేదు. ఆమె ఎప్పుడూ ఆ వాసనే వెదజల్లుతూ ఉంటుంది. ఆమె చేపల వాసన వస్తుంది గనుకనే ఆమె పేరు మత్స్యగంధి అయింది. బుడిపెలు కట్టిన తన చేతిని పరాశరుడు ఆ యువహస్తం మీదకు సాచాడు. సూర్యోదయ సూర్యాస్తయాలు ఎన్నడూ కలియవు, కాని కిరణాలు మాత్రం బంగారు కిరణాలు. తెలియని తనంతో మొదట్లో విభ్రాంత అయిన మత్స్యగంధి మొదట ఆ ఋషి చేతిని చూసింది. ఆ తర్వాత ఆయన కళ్లలోకి చూపు విసిరింది. ఆయన పరాశరుడు. సమ్మోహకమైన ఆయన గుంజు భూమ్యాకర్షణ శక్తి కంటే బలీయంగా ఉన్నది. ఆమె అక్కడికక్కడే లొంగిపోయి తనను తాను అర్పించుకున్నది. అయితే ఆమెలో చిన్న సందేహం. తను అవివాహిత అయిన కన్యగా బీజోత్పత్తి చేస్తున్నది. అది పట్టపగలు. ఆమె ఆలోచనలు చదివిన పరాశరుడు ఏదో మంత్రం నిశ్శబ్దంగా పఠించి గాలిలోకి ఊదాడు. సమీపంలోని ద్వీపంలో చెట్టు నుంచి ఆకు రాలింది. కాని ఆ ఆకు నేలను తాకే లోపల ఎక్కడి నుంచో మబ్బులు ప్రత్యక్షమై సూర్యుడిని కమ్మేసినాయి. చుట్టూ దట్టమైన పొగమంచు ఆవరించింది. నదీతటం కనిపించడం మానివేసింది. ఆ మహర్షి అక్కడే అప్పుడే ఎవరో కాదు, పురాణ ప్రసిద్ధ వేదవ్యాసుల వారికి తండ్రి అయినారు.
ఇక నుంచి నీవు చేపల స్త్రీగా కాదు, పరిమళభరితమైన కలువల సువాసనలు వెదజల్లుతావు నిష్క్రమించుతూ ఆయన ఆశీర్వదించారు. నీవు అక్షతయోని అంటే కన్యగానే మిగిలిపోతావు. నీ కుమారుడు ఈ ప్రపంచంలో పుట్టిన కవీశ్వరులలో మహామహోన్నతుడు అవుతాడు. నావ నది మధ్యన నిలిచి ఉన్నది. అయినా ఆ ఋషి నీటి మీద నడిచి అవతలిగట్టు చేరుకున్నాడు. విధి తన పథకం నెరవేర్చింది. పరాశరుడు మత్స్యగంధి తిరిగి ఎన్నటికీ కలుసుకోబోరు. కొన్ని సంవత్సరాల అనంతరం వ్యాసుడి జీవిత పరమార్థం గుర్తు చేయటానికి గాను ఆయన వ్యాసుడితో సంపర్కం స్థాపించుకున్నాడు. పూర్తిగా 7 వసంతాలు నిండని వ్యాసుడు దక్షయజ్ఞ వృత్తాంతం, దేవాది దేవత ఆవిర్భావం, అగస్త్యుడి తపస్సు, శివుడి ఆదేశానుసారం ఆయన విద్యను పరంపరగా అందజేయడం వయసు మళ్లుతున్న పరాశరుడు చెబుతూ ఉంటే అత్యంత శ్రద్ధతో వింటూ కూర్చున్నాడు. పరాశరుడు చుట్టూ జాగ్రత్తగా నిగూఢంగా పరికించాడు. వ్యాస ఉత్పత్తి సమయాన మత్స్యగంధి చుట్టూ కల్పించినట్లుగానే ఒక గోప్య ముద్రలో తమ చుట్టూ ఒక మంచు తెర సృష్టించాడు. పక్షులు కలకలం ఆపి దూర ప్రాంతాలకు ఎగిరిపోయాయి. లేళ్లు అక్కడి నుంచి పరుగులు తీశాయి. క్రిమికీటకాలు అన్నీ రొద ఆపివేశాయి. ఉష్ణోగ్రత కొన్ని డిగ్రీల క్రిందకు దిగింది. చిన్న జీవులు ఆ చలిలో జీవించలేవు, అదృశ్యమయ్యాయి. ఇది మరెవరూ వినకూడదు పరాశరుడు అన్నారు. అప్పుడు ఆ దేవీ విద్యను kundalini విద్యతో సహా పూర్తిగా మేధావి అయిన చిరంజీవి వ్యాసుడికి గోప్యంగా ఉపదేశించాడు. నువ్వు దేవీ సాధన పూర్తి చేయాలి ఆయన చెప్పాడు. ఆమె అనుగ్రహంతో నువ్వు ఈ భూమి మీద మానవాళి శ్రేయస్సు కోరి అత్యంత రహస్య జ్ఞానానికి అక్షర రూపం కల్పించుతావు. ఆమె వాక్కుకు అధిపతి అయిన వాగవదిని ఆమె నీ ద్వారా పలుకుతుంది. నీవు మరొక వేదం సృష్టించి అందులో ఆమె ఆరాధన ఉపాసన చేర్చాలి. ఏకాగ్రత, భక్తి, శ్రద్ధ, సహనాలతో ఆమెను ఆహ్వానించు. అప్పుడు అంతా సాధ్యం అవుతుంది. వ్యాసుడు తండ్రికి సాష్టాంగ దండ ప్రణామం చేసి దేవీ సాధన పూర్తి చేస్తానని శపథం చేశాడు. తండ్రి, మీ ఆజ్ఞ పాటించడమే నా జీవిత లక్ష్యం అన్నాడు వ్యాసుడు. ఈ జగమంతా నిన్ను శాశ్వతంగా కీర్తించుతుంది వత్స, పరాశరుడు గర్వంగా ప్రకటించాడు. నువ్వు వేదవ్యాసుడిగా పేరు పొందుతావు.
జయీభవ తండ్రి! వ్యాసుడు ఆనందాతిరేకంలో ఎలుగెత్తి జయధ్వానం చేశాడు. దేవికి శతకోటి ప్రణామాలు. పరాశరుడు కుమారుడి నుదురు స్పృశించి అన్నాడు, ఈ భూమిపైన kundalini సాధనలో దీక్ష పొందిన ప్రప్రథముడివి నీవే. వేదవ్యాసుడు దివ్యమాత సగుణ అంశపైన 12 సంవత్సరాలు ధ్యానించాడు. ఆ తర్వాత 12 సంవత్సరాలు kundalini రూపంలో ఆమెను తనలోని ప్రచ్ఛన్న శక్తిగా ధ్యానించి ఆహ్వానించాడు. గ్రంథులను విప్పుతూ చక్రాలను భేదించుతూ ఆమె పైపైకి వృద్ధి చెందుతున్న కొద్దీ వ్యాసుడు తేజస్సుతోనూ జ్ఞానంతోనూ నిండిపోయాడు. అవధులు ఎరుగని దివ్యశక్తిమయుడై ఆయన మానవాళి ఎరిగిన మహాకావ్యాలు, ప్రబంధాలు, పురాణాలు రచించాడు. అథర్వవేదమనే నాలుగో వేదం సృష్టించి అందులో తంత్ర వివరించి దేవీ ఆరాధనను గుప్తంగా జోడించాడు. ఇంకా శక్తితోనూ జ్ఞానంతోనూ నిండి ఉండి ఆయన బ్రహ్మాండ పురాణం రచించాడు. అక్కడే లలితా సహస్రనామం తొలిసారిగా అక్షర రూపంలో దర్శనం ఇస్తుంది. దేవి ఆయనలో నడయాడుతుండగా పురాణ పురుషుడు వ్యాసుడిని ఆపే శక్తి లేకపోయింది. ఉదాత్త విషయాల నుంచి సామాన్య విషయాల వరకు, జ్యోతిశ్శాస్త్రం నుంచి గో సంరక్షణ వరకు అన్ని విషయాలు వివరించుతూ ఆయన ఒకదాని తర్వాత ఒకటిగా వరుసగా 18 పురాణాలు రచించారు. చివరిగా సర్వకాలాలకు సర్వశ్రేష్టమైన మహాభారతం తలపెట్టాడు. ఆయనలోని కవితాధార చిమ్మిన గ్రోవిలా ఎగజిమ్ముతుంటే ఎవరు ఆ దాటికి మహామయుడైన వేదవ్యాసుడు కూడా ఆగలేకపోయినారు. వ్రాయటానికి ప్రయత్నించిన వారంతా అచిరకాలంలోనే అలసిపోయి సొమ్మసిల్లేవారు. అప్పుడు ఆయన శివకుమారుడు గణేశుడిని మహాభారతానికి వ్రాయసగాడుగా పిలిచారు. వర్షాకాలంలో హిమాలయాల నుంచి పెల్లుబికి గంతులు వేస్తూ దూకే జలపాతాలలాగా వ్యాసుడి చైతన్య ఝరిలో అసంఖ్యాకమైన కవితాధారలు వేగం అందుకున్నాయి. సాధకుడిలో దేవి జ్ఞానరూపంలోనూ అనుగ్రహ రూపంలోనూ ప్రచలిస్తుంది గనుక ఇందులో ఆశ్చర్యం ఏమీ లేదు. ఆపసఖ్యం గాని వ్యాస మహర్షి భాగవత పురాణ రచన చేశారు. ఇదే కథను అమరకథ పేరున శివుడు పార్వతికి చెప్పాడు. దేవి వ్యాసుడి ఎదుట ప్రత్యక్షమై, వత్స, ఇప్పుడు నీ కర్తవ్యం ముగిసింది. ఈ పురాణ రచన నీ ఒక్కడికే సాధ్యం. పోయి నా నివాసంలో శాశ్వతంగా విశ్రాంతి తీసుకో అంటూ వ్యాసుడిలో లీనం అయింది. ఆ తర్వాత వ్యాసుడు కనిపించలేదు.
ఈ భూమి మీద వ్యాస మహర్షి అసలైన మొట్టమొదటి kundalini సాధకుడు. లలితా సహస్రనామం మనకి అందుబాటులో ఉండడం మన మహద్భాగ్యం. అందులోనే దేవి కంఠహారంలోని ముత్యాలలాగా సంపూర్ణ సాధన వివరించి ఉన్నది. ఎక్కడో ఒక చోట దేవిని ఆరాధించి సర్వమూలాధార శక్తిని ఆహ్వానించి వ్యాసుడి వలనే మీరు కూడా మీలోని శక్తులను వెలికి తీయవచ్చునని, ఆయన వలనే మీరు కూడా మానస సాగర మదనంలో నూతన సృష్టికి కారకులు కావచ్చునని, మీరు వ్యాసుడి సరసన చేరవచ్చునని గ్రహించుతారని ఆశిస్తాను. అందరు మహర్షులు ఈనాడు మీరు నేను జీవించి ఉన్నట్లే ఒకనాడు జీవించిన వారిని గుర్తుంచుకోండి. రామచరిత మానస్లో గోస్వామి తులసీదాస్ ఎంత అందంగా వ్రాసారో చూడండి. ఆశ్చర్యపడకు ప్రియవత్స, తపస్సుకు అసాధ్యము ఏమీ లేదు. బ్రహ్మ సృష్టించేది, విష్ణువు కాపాడేది, శంభువు నిర్మూలించేది అంతా తపోబలంతోనే. తపోబలంతో ముల్లోకాలలోనూ సాధించరానిదంటూ ఏమీ లేదు. ఇదంతా అసాధ్యంగా తోచవచ్చు. కానీ kundalini జాగృతమై మీరు మీ అసలు స్వరూపాన్ని గుర్తించినప్పుడు ఆ ప్రదేశంలో మీరే మహోన్నతులు అని గ్రహించుతారు. అంతేకాక పొడుగు పొట్టి అంటూ ఏమీ లేదని కూడా గమనించుతారు. మీరు ఆ బాటన పయనించటానికి సుమనస్కులైతే ఆటంకాలనన్నిటినీ నీరు శిలలను ఛేదించినట్లుగా అధిగమించుతారు. మీ అడ్డంకులన్నీ సూర్యోదయాన మంచు బిందువులాగా మాయం అయిపోతాయి. దేవి అంటే అది.